ఆడవాళ్ళు ఎవ్రీ ఇయర్ ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసా బట్టల కోసం? మీషో వాళ్ళు ఫ్యాబ్రిక్ పెట్టారు. ఆడవాళ్ళకు ఉండే సమస్య ఏందంటే డ్రెస్సెస్, అది వర్కింగ్ ఉమెన్స్, అది జాబే కానీ లేకపోతే ఇంకొక ఏదో ఒకటి బయటకు వెళ్ళే ఆడవాళ్ళకి డ్రెస్సెసే మెయిన్ ప్రాబ్లం. ఒకటి కంఫర్ట్గా ఉండాలా, మనకిష్టమైన బడ్జెట్లో ఉండాలి అన్నప్పుడు చిన్న చిన్న ఫ్యాబ్రిక్స్ పెట్టారు మీషో వాళ్ళు. నేనైతే శాంపిల్స్ కోసం తెప్పించాను ఫ్యాబ్రిక్ అయితే. నేను మ్యాక్సిమం కాటనే వాడతాను. గుచ్చుకునేవంటే నాకు కొంచెం భయం, అన్‌కంఫర్ట్‌గా ఉంటుంది. నాకు ఇరిటేషన్‌గా కూడా ఉంటుంది గుచ్చుకునే డ్రెస్సెస్. చాలా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి నాకు అట్లాగే గుచ్చుకునే డ్రెస్సెస్. చూడండి, గ్రీన్ కలరు ఎంత బాగుందంటే ప్యూర్ కాటను. ఎక్కడో ఎక్కడో సిల్క్ పోగు తగిలింది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే. ఇదైతే కొంచెం ఎప్పుడైనా వేసుకోవటానికి సెట్ అయ్యేటట్టుంది. ఎందుకంటే కొంచెం లైట్ కలర్‌గా ఉంది. అందుకోసము. నేను డ్రెస్సెస్ మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ ఒక 10, 15 దాకా పెడతాను. దేనికి నేను అంత ఇవ్వను ఒక డ్రెస్ వరకి. ఎందుకంటే మనం వేసుకునే డ్రెస్ వల్ల మనకి రెస్పెక్ట్ పెరుగుతాది. నాకొక చిన్న అనుభవం ఉంది. అప్పుడే స్టార్టింగ్ నేను షాప్ పెట్టి అప్పుడే ఫీల్డ్‌లోకి ఎంటర్ అవుతూ ఉన్నాను. కొంతమంది షాప్‌కొచ్చిన వాళ్ళు మీ మేడంని పిలవండి అని అనేవాళ్ళు. అంటే మన డ్రెస్సింగ్ వల్ల, మనం వేసుకునే డ్రెస్ వల్ల. అంటే బ్యూటీషియన్స్ అంటే ఒక రేంజ్‌లో ఉంటారు. ఒకలాగుంటారు. ఒక ఊహ. అదే ఒక సాఫ్ట్‌వేర్ గానీ, ఇంకోటి, ఇంకోటి ఏ వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు. మన డ్రెస్సింగ్ బాగుందంటే రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్‌గా వస్తది. ఓ అంట ఇదిగా పెట్టబడలేదు. నేను మ్యాక్సిమం కాటనే యూస్ చేస్తాను. నేను ఎక్కువగా దేనికన్నా అమౌంట్ పెడుతున్నానురా అనుకుంటే అది ఒక డ్రెస్. అందుకోసమే నేను డ్రెస్సెస్ ఎప్పుడు చిత్తూరులో తెప్పించుకుంటాను. నాకు కొంచెం కొంచెం ఫ్రెండ్ సర్కిల్ ఉంది. అసలు ఫ్రెండ్సే లేరు. సిస్టర్స్ అనుకోండి. పార్లర్‌కొస్తారు కదా! అట్లాగా చిత్తూరు నుంచి తెప్పించుకుంటాను. చెన్నై నుంచి తెప్పించుకుంటాను. బెంగుళూరు నుంచి కూడా తెప్పించుకుంటాను. ఒక మంచి బాండింగ్ కొంతమందున్నారు. వాళ్ళ చేత కొన్ని మంచి క్వాలిటీస్ బస్సులో పెట్టించుకుంటాను. చూడండి, ఈ బిగ్ పార్సిల్ అయితే నాకు ఒకే కంపెనీ అవ్వటం వల్ల ఒకేసారి వచ్చేసింది. ఈ బిస్కెట్ కలరు ఫ్యాబ్రిక్ ఇది. పైన టాప్‌కి, బోటంకి ఒకటే ఇచ్చేశారు. బోటంకి ఏందంటే సన్న చెమ్కి. ఆ చెమ్కీ కూడా అతికించలేదు.
స్టిచ్డ్ అయిపోయింది. కాటన్ కూడా చాలా బాగుంది. మనం పెట్టిన ప్రైస్‌కి ఇది ఇంత క్వాలిటీగా రావటం ఓకే. బాగుంది. చాలా బాగుంది బిస్కెట్ కలరు. నేను చామంచాయ కాబట్టి బిస్కెట్ కలర్ నాకు బాగా సెట్ అయిపోతుంది. ఎందుకో నా కలర్ అంటే నాకు చాలా ఇష్టం. పార్లర్ ఉండి కూడా నా కలర్ నేను ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అయినా కూడా నాకు ఈ కలర్ అంటే చాలా చాలా ఇష్టం. చాలా బాగుంది. గుడ్ క్వాలిటీ ఉంది. వీటిల్ని మనం స్టిచ్డ్‌కి ఇచ్చే మ్యాక్సిమం మనకేందంటే లైనింగ్ లేకుండా టాప్స్ చాలా ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకుంటాం కదా! ఎక్కువ సంకల కాడ చినిగిపోతాయి. ఎన్ని టాప్స్ ఉన్నాయా? నాకు చాలా టాప్స్ ఉన్నాయి. అలాగే కొంచెం మనం లైనింగ్ వేసుకున్నామనుకోండి, ప్యాంటుని మనకిష్టమైనట్టుగా ప్లాజాగా కుట్టించుకోవచ్చు. ఈ రోజుల్లో టాపుగా స్టిచ్ చేపించుకోవచ్చు. ఈ రోజుల్లో చుడీ వాడేవాళ్ళు చాలా తక్కువ, దుపట్టా. అందుకోసమే నేనేందంటే శాంపిల్స్ తెప్పించా. శాంపిల్స్ తెప్పియటం వల్ల ఏందంటే చూసుకొని దాంట్లోకెళ్ళి మంచి బెటర్ కలర్ తెచ్చుకుందాంలే అని. చూడండి ఈ కలర్స్ అన్నీ. ఆల్రెడీ ఇంకో పార్సల్‌లో ఇదే కలర్ వచ్చింది. నేనేం రిటర్న్ పంపేయనులే. ఎందుకంటే నాకు నచ్చదు రిటర్న్ పంపియటం. ఉంచుదాం ఫ్యూచర్‌లో, లేకపోతే ఇది ఇంకొక మోడల్ స్టిచ్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ట్రై చేయండి. టాప్స్ అవి మనకు నచ్చినట్లుగా ఆన్‌లైన్‌లో మనకు నచ్చిన నెక్కులు ఇప్పుడు స్టిచ్ చేసేవాళ్ళు అన్ని మోడల్స్ కుడుతున్నారు ఇప్పుడు నిజంగా. ఒకప్పట్లో లేదు గానీ నాకు మ్యాక్సిమం కాటన్ అంటే ఇష్టము. నేను తెప్పించిన శాంపిల్స్‌లో నాకు అదిరిపోయింది. ఈ గ్రీన్ కలర్ మాత్రం కొంచెం నాకు.